హాయ్ అండి, welcome to our channel Ismart Akshara. ఈరోజు కారపూస పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. మేమైతే 4 కేజెస్ శనగపప్పుకి 8 కేజెస్ రైస్ తీసుకున్నాము. అంటే రైస్ ఎంత క్వాంటిటీనో అందులో సగం శనగపప్పు తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ 6 కేజెస్ రైస్ అనుకోండి, 3 కేజెస్ శనగపప్పు తీసుకోవాలి. ఈ శనగపప్పుని నార్మల్గా కడిగి ఎండబోసుకోవచ్చు. బియ్యం మాత్రం రేషన్ బియ్యం కాబట్టి కడిగి గాలిచ్చి ఎండబోసుకోవాలి. బాగా ఎండితేనే కారపూస మంచిగా క్రిస్పీగా వస్తాయి. బాగా ఎండిన ఈ బియ్యము, శనగపప్పు వీటిని పిండి పట్టించుకొని వచ్చాక జల్లెడ పట్టుకోవాలి. ఈ పిండిలో ఒక 2 గంటల వరకు కారం, 1 గంట సాల్ట్, కొంచెం పసుపు, 1 గంట దాకా జీలకర్ర, 1 గంట వామ వేసుకోవాలి. వామ డైరెక్ట్గా వేసుకోవచ్చు, జీలకర్ర మాత్రం కొంచెం మిక్సీ పట్టి వేసుకోవాలి. వీటన్నిటిని పిండిలో బాగా కలిసేటట్టు చేత్తో ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ వాటర్ పోసి ముద్దలాగా కలుపుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. వీటన్నిటిని బాగా కలిపాక వాటర్ పోసి కలుపుకోవాలి. వీటిని గిద్దెలలో పెట్టి ఆయిల్ బాగా మరిగాక ఆయిల్లో ఒత్తడమే. ఈ విధంగా చేశారంటే కారపూస చాలా ఈజీ అండ్ టేస్టీగా వస్తాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంతే friends, thanks for watching. Bye bye. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye bye friends.